హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? చాలామంది ఇంట్లోన నైట్ అవ్వగానే ఎలుకలు వచ్చేసి కిచెన్లో నా బియ్యం బస్తాలను, అలాగే ఫుడ్ ఐటెం పైన, అలాగే మన కబోర్డ్లో ఉండే బట్టలను కూడా కొరికేస్తూ ఉంటాయి. అలాగే మనకు వాషింగ్ మిషన్, ఫ్రిడ్జ్ వైర్లను కూడా కొరికేస్తూ ఉంటాయి కదండి. అలాంటప్పుడు మనం బయట షాప్లో నుండి తెచ్చిన మందు ఉంచితే కనుక తాగేసి ఇంట్లోనే ఎలుకలు చనిపోతూ ఉంటాయి. సో ఎక్కడ చనిపోతాయో కూడా మనకు తెలియదు. ఇల్లు మొత్తం మనకు ఒక రకమైన వాసన అనేది వస్తూ ఉంటుంది. అలా ఇంట్లో చనిపోకుండా మన ఇంటి చుట్టుపక్కల కూడా అస్సలు ఎలుకలు రాకుండా ఉండాలంటే ఒక మంచి చిట్కాని తెలుసుకుందామండి. ముందు ఒక బౌల్లో మూడు స్పూన్ల వరకు గోధుమ పిండిని తీసుకోవాలి. తర్వాత పల్లీలను ఒక స్పూన్ వరకు ఇలా కచ్చా పచ్చాగా దంచి వేసేసుకోవాలి. పల్లీలు అంటే ఎలుకలకు చాలా ఇష్టం చాలా ఇష్టం అండి. అందుకని మనం తయారు చేసే మందుని ఎలుకలు తినేస్తాయండి. తర్వాత ఒక నాలుగైదు కర్పూరం బిళ్ళను కూడా పౌడర్లా చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఇలా ఒక షాంపూ ప్యాకెట్ను కూడా వేసేసుకొని కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని మనం మనం ఇక్కడ ముద్దలా ప్రిపేర్ చేసుకోవాలి. ఎక్కువ వాటర్ కూడా వేయకూడదు. ఇలా చక్కగా ముద్దగా అయిన తర్వాత చిన్న చిన్న బాల్స్లా చేసేసుకొని మీకు ఎక్కడైతే ఇంట్లో ఎలుకలు ఎక్కువగా తిరుగుతున్నాయో అక్కడ, అంటే సింక్ కిందన, రైస్ బ్యాగ్ దగ్గర, అంటే వాషింగ్ మిషన్ వైర్ ఉంటాయి కదండి, అక్కడ కూడా ఎలుకలు వచ్చేసి వాషింగ్ మిషన్ వైర్ని అయితే కొరికేస్తూ ఉంటాయి. ఫ్రిడ్జ్ దగ్గర, అలాగే బాత్రూంలోన ఇలా మనము ఒక్కో బాల్స్ ఉంచుకోవాలండి. ఇలా ఉంచడం వలన ఏంటంటే వేరుశనగ వాసనకి ఎలుకలు వచ్చి తినేసి, ఎలుకలు తినగానే వాటి కడుపులో మంటాయి, కడుపు ఉబ్బిపోయి ఇంట్లో నుండి పూర్తిగా పారిపోతాయండి. ఎలుకలకు ఏంటంటే జ్ఞాపక శక్తి ఎక్కువగా ఉండటం వలన ఒక్కసారి అవి తిని కడుపులో మంట కడుపులో మంటాయి, కడుపు ఉబ్బిపోయి ఇంకోసారి మన ఇంటి చుట్టుపక్కల కూడా రావండి, ఇంట్లో నుండి పారిపోతాయండి. ఎవరికైతే ఇంట్లోన ఎక్కువ ఎలుకలు ఉంటే కనుక ఈ టిప్ని ట్రై చేసి చూడండి. ఒక్కసారి ఇవి తింటే కనుక ఇంకోసారి మన ఇంట్లోన అస్సలు రాకుండా ఉంటాయండి. యూస్ఫుల్గా అనిపిస్తే ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.